Global star mega power star Ram Charan నటిస్తున్న తాజా project game changer. Director Shankar దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. బాలీవుడ్ భామ కియారా అద్వానీ, రాజోలు భామ అంజలి ఫీమేల్ లీడ్ రోల్స్ పోషిస్తూ ఉన్నారు. ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన తెలుగు, తమిళం, హిందీ భాషల్లో గ్రాండ్గా విడుదల కానున్న విషయం విదితమే. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే ప్రమోషన్స్లో భాగంగా విడుదల చేసిన టీజర్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. మరోవైపు Tollywood star hero Ram Charan అభిమానులే కాకుండా చాలామంది ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవల ఒక టీజర్ విడుదల చేయగా అందులో ముఖ్యంగా రైతు కమ్ పొలిటికల్ లీడర్ అప్పన్న పాత్ర గురించి ప్రేక్షకుల్లో భారీ ఆసక్తి నెలకొందట. చరణ్ ఈ పాత్రలో తన ప్రఖ్యాతను చూపించబోతున్నారట. మరోవైపు ఈ పాత్ర గురించి మరియు ఈ సినిమా గురించి తాజాగా ఈ సినిమాలో నటిస్తున్న నటుడు ఎస్జే సూర్య గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఈ game changer సినిమాలో అత్యంత అద్భుతంగా నటించారు. ముఖ్యంగా అపర్ణ పాత్ర అయితే అదిరిపోతుంది. game changer సినిమాతో రామ్ చరణ్ కి నేషనల్ అవార్డు ఖచ్చితంగా వస్తుంది. నేను ముందే చెప్పేస్తున్నా, అందరూ గుర్తుపెట్టుకోండి. విశ్వరూపం ఖచ్చితంగా చూపిస్తాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎస్జే సూర్య గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ game changer సినిమా కోసం ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు అందరూ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.